Hi hello friends, welcome back to my channel. ఇంట్లోనే పన్నీర్ బటాని కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం కారం, అటు చిటికెడు పసుపు వేసుకొని పన్నీర్ ముక్కల్ని కొంచెం వేపుకోవాలి. పన్నీర్ ముక్కలు గట్టిగా ఉంటాయండి, ఇలా వేపడం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతాయి. నేనైతే పావు కేజీలో సగం తీసుకున్నాను, అంటే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను. ఇది ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుంది. ఇలాగా పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్నవైతే రెండు ఇలాగా కట్ చేసుకొని వీటిని మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని వేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా బాగా వేగిన తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయ, అలాగే అల్లం, అలాగే కొన్ని ఒక ఐదు పలుకులు జీడిపప్పుల్ని వేసుకోండి. జీడిపప్పులు వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ వస్తుంది. ఇలాగా ఫైన్ పౌడర్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, అదే కడాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, మీరు స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చి బఠానీ, గ్రీన్ బఠానీని వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటీ ముద్ద బాగా మగ్గాలి. ఆయిల్ పైకి తేలే వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించండి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. మీరు ఎక్కువ కావాలనుకున్నా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఎక్కువ వేస్తే మరీ టేస్ట్ పోతుందండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కారం అలాగే సాల్ట్ టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సరిగ్గా రాదు. చూడండి, ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే లాస్ట్లో గరం మసాలా వేసాను. నేను స్టార్టింగ్లో మసాలా దినుసులు ఏం వేయలేదు కాబట్టి ఇందులో కొంచెం గరం మసాలా అనేది ఎక్కువగా యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు అవి వేస్తే ఇవి దీన్ని తగ్గించండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కసూరి మేతిని బాగా నలుపుకొని ఇందులో వేసుకొని అంతే, మన పన్నీర్ కర్రీ హోటల్ స్టైల్లో లేదా రెస్టారెంట్ స్టైల్లో రెడీ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ, రైస్లో కానీ, బిర్యానీకి కానీ, కొబ్బరి అన్నంలో కానీ, దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్ ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel for more videos.